హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే గుమగుమలాడే మీల్మేకర్curry అండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. చేసే ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుందండి, రుచి మాత్రం అదిరిపోద్ది అనమాట. నేనైతే ఇలా ఒక యాభై గ్రాములు సోయా చంక్స్ అయితే తీసుకున్నాను. ఇది మంచి ప్రోటీన్ కూడా. దానికోసం హాట్ వాటర్ పెట్టుకుని అందులో వేసేసి ఆ చల్లారిన తర్వాత బాగా స్క్వీజ్ చేసేసి పిండేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. దీనికోసం మసాలా సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు దానిలోకి దాల్చిన చెక్క, కొంచెం సోంపు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, లవంగాలు వేసి అలాగే నువ్వులు కూడా యాడ్ చేసి దాన్ని పౌడర్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఉల్ పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అవి కొంచెం క్రాష్గా పట్టిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత టమాటాలు కూడా వేసి పేస్ట్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ప్యాన్ పొయ్యి మీద పెట్టేసుకొని దానిలో ఆయిల్ వేసేసుకొని కొంచెం మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం జీలకర్ర వేసి అవి సెమీగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ రెడీగా పట్టుకొని ఉన్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంటనైతే మీడియం టు సిమ్లోనే ఉంచుకోవాలన్నమాట. ఇలా స్లో ప్రాసెస్లో అయితే కర్రీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇది ఈ గ్రేవీ అనేది మనకి ప్రిపేర్ అయిపోవచ్చింది. మనం నువ్వులు, మసాలా దినుసులు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు కొంచెం మనం ఆ సోయా చంక్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఈ మసాలాకి ఆ సోయా చంక్స్కి చక్కగా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసేసుకోవడమే. దయచేసి మన ఛానల్ని చూసే వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకొకసారి అడుగుతున్నాను, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. మనకు ఆల్మోస్ట్ ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి మంచి గ్రేవీ, థిక్ గ్రేవీ కలర్ వచ్చింది. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీల్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా. మీరైతే ఒకసారి తప్పకుండా చేసుకొని ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకొకసారి అడుగుతున్నాము, దయచేసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి.